నీలో ఉంటే సంతోషం నీకుండదు. అది చాలా హ్యాపీ కుటుంబం. ఒక్కగానొక్క కొడుకు, భార్య, భర్త, కొడుకు ఎంతో హ్యాపీగా ఉండేవాళ్ళు. అలా హ్యాపీగా ఉన్నప్పటికీ అతనికి ఒక మాయరోగం ఉంది. అదేమిటంటే కొంచెం కోపం ఎక్కువ. ఎప్పటి నుంచో కారు కొనుక్కోవాలి, కారు కొనుక్కోవాలి, కారు కొనుక్కోవాలని చెప్పి చాలా కలలు కన్నాడు. ఆఖరి ఒక చక్కని కారు కొనుక్కున్నాడు. ఆ కారు ప్రతిరోజు శుభ్రంగా నీట్గా క్లీన్ చేసుకుంటూ క్లీన్ చేసుకుంటూ ఉంటాడు. అలా క్లీన్ చేస్తున్న పక్కనే చిన్న బిడ్డ కూడా వచ్చి హెల్ప్ చేస్తూ ఉండేవాడు. అలా హెల్ప్ చేస్తున్న సమయంలో ఒకరోజు ఆ చిన్న పిల్లవాడు మరి ఏమనిపించిందో ఏమో, ఒక పెన్సిలో ఏదో తీసుకొని కారు మీద గీతలు గీస్తూ ఉన్నాడు. కారు మీద గీతలు గీస్తూ ఉంటే దూరం నుంచి ఆ కారును బహుగా ప్రేమించి ఎప్పుడు నీట్గా క్లీన్గా చేసుకున్న తన తండ్రి చూసి కోపం వచ్చి కారు క్లీన్ చేస్తున్నాడు. అక్కడ కటింగ్ ప్లేయర్లు, స్పానర్లు ఇవన్నీ ఉంటే, రే ఏం చేస్తున్నావు ఆ కారుని అని చెప్పి గట్టిగా తన దగ్గర ఉన్నటువంటి స్పానర్ని గట్టిగా విసిరాడు. అది వచ్చి చిన్నపిల్లవాడి కణతకు తగిలింది. వాడు అక్కడికక్కడే కుప్పకూలిపోయాడు. కోపంతో కొడుకును కొట్టేశాడు. ఆ కొడుకు కింద పడిపోయేసరికి గబగబా భుజాన్ని వేసుకున్నాడు. హాస్పిటల్కి అదే కారులో తీసుకెళ్ళిపోయాడు. తీసుకెళ్ళిపోయిన తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్ళి, అయ్యా నా కొడుకును కాపాడండి, కొడుకును కాపాడండి అంటే వాడు ఉలుకులేదు, పడుకులేదు, పలుకులేదు. ఆ డాక్టర్ లోపల తీసుకెళ్ళారు. బయటకు వచ్చి అసలు ఏమైందయ్యా, ఏమైందంటే ఏం చెప్పమండి అంటే, కారును బహుగా ప్రేమించాను, మా పిల్లవాడు గీతలు గీస్తూ ఉంటే కోపంతో రెంచి తీసుకుని కొట్టేశాను. సరే సరే అది జరిగింది జరిగిపోయింది, ఇప్పుడు నా కుమారుడు ఎలా ఉన్నాడో. ఎలా ఉన్నాడేంటయ్యా? చచ్చిపోయాడు. చచ్చిపోయాడా? చచ్చిపోయాడని చంపడం కంటే చంపేశావు కదయ్యా, చంపేశావు కదయ్యా. ఆ మాట విన్న వెంటనే పక్కనే ఉన్నటువంటి భార్య కుప్పకూలిపోయిందండి. ఆ షాక్ తట్టుకోలేక చచ్చిపోయిందండి. హ్యాపీగా ఉన్న కుటుంబం, కానీ ఉన్న వీక్నెస్ అలా ఏమిటంటే కోపం ఎక్కువ. నా కోపం వల్ల, నా ఆవేశం వల్ల, నా ఆగ్రహం వల్ల కొడుకును పోగొట్టుకున్నాను, కట్టుకున్న భార్యను పోగొట్టుకున్నాను. వీళ్ళకంటే నేను కారునే ఎక్కువ ప్రేమించానని చెప్పి వెళ్ళి ఆ కారుని ధ్వంసం చేసి పడేశాడండి. ఆ కారుని రాడు తీసుకుని కొట్టి పడేశాడు. కొట్టి పడేసి ఆ కొడుకు గీతలు గీస్తూ ఉంటే ఆ గీతలను చూసే కదా, ఇంతకీ ఏ గీత గీశాడో, ఏం గీతలు గీశాడని చెప్పి అక్కడికి వెళ్ళి ఆ గీతలు ఏంటో చూద్దామని వెళితే అక్కడేముందో తెలుసా? Daddy I love you daddy అని రాశాడండి కొడుకు.